Hello friends, welcome back to Bigg Boss season 9 Telugu reviews. This is your Prashanth Naa Emotions. So friends, 2 రోజుల నుంచి, అంటే నిన్న మొన్న 2 రోజుల నుంచి జరుగుతున్న కంటెండర్ కెప్టెన్సీ కోసం జరిగే ఒక ఫైటింగ్, ఒక వార్ గురించి 2 డేస్ది కలిపి 1 డే రివ్యూ షార్ట్కట్లో చెప్పేస్తా, సోది లేకుండా సుత్తి లేకుండా జెన్యున్గా మాట్లాడుకుందాం. సో అంతకుముందు నామినేషన్స్ జరిగింది కదా, కొంచెం ఫెస్టివల్ కారణంగా ఎపిసోడ్ విడివిడిగా చెప్పలేకపోతున్నా, 2 ఎపిసోడ్ కలిపి చెప్తున్నా, try to understand. Okay, so మొన్న జరిగిన ఎపిసోడ్లో ఏదైతే ఉందో, ఈ 2 డేస్కి ముందు జరిగిన ఎపిసోడ్లో నామినేషన్స్ జరిగినాయి కదా, వాళ్ళు అలాగే నామినేషన్స్ని వాళ్ళ మెడలో వేసుకొని వాళ్ళు అలాగే ఉండాలి. వాళ్ళు బిగ్ బాస్ నిర్ణయం ప్రకారం ఆ నామినేషన్ బ్యాచెస్ వేసుకొని అట్లనే ఉండాలి. దాని తర్వాత క్యాప్టెన్సీ కంటెండర్ కోసం జరుగుతున్న 2 రోజుల నుంచి యుద్ధం జరుగుతుంది, ఆ యుద్ధం గురించి మాట్లాడుకుందాం. సో ఇక్కడ కంటెండర్ క్యాప్టెన్సీ కోసం జరుగుతున్న ఫైటింగ్లో కొన్ని టాస్క్లు ఇచ్చిళ్ళు. సో ఈ కంటెండర్ కెప్టెన్సీ కోసం గేమ్లు, విపరీతమైన గేమ్లు జరుగుతున్నాయి. నిజంగా ఇది ఎలా ఉందంటే బిగ్ బాస్ హౌస్ లెక్కలేదు, ఏదో 15 ఆగస్టుకి స్కూల్లో పోటీలు పెడతారు కదా, అందులో విన్ అయిన వాళ్ళకి ప్రైజ్ ఇస్తారు కదా, ఆ రేంజ్లోనే ఉంది. అంతకుముందు మంచి హాట్ మసాలా చిప్స్ లెక్క మంచిగా ఉండేది, స్పైసీగా ఉండేది. కానీ ఈ హౌస్లో మొత్తం అసలు అర్థం కాకుండా ఈ గేమ్స్ ఏంది, టాస్క్లు ఏంది, పెయింట్ ఏంది, ఆ కొట్టుకోవడాలు ఏంది, హగ్ చేసుకోవడాలు ఏంది, పట్టుకోవడాలు ఏంది, అంతా చూసేదానికి ఒక వెరైటీగా ఉంది. సరే వాటెవర్, ఇప్పుడు క్యాప్టెన్సీ కోసం కంటెండర్ కోసం వీళ్ళు ఏం చేసిండ్రు అన్న దాని గురించి మాట్లాడుకుందాం. ఉన్న మెంబర్స్లో 4 టీమ్స్, 4 టీమ్స్కి టీంకి ముగ్గురు లెక్క 4 టీమ్స్ ఉన్నాయి. వీళ్ళందరూ కలిసి గేమ్ ఆడబోతారు. ఇందులో నుంచి లాస్ట్కి లాస్ట్ వరకు ఎవరు విన్ అయితే వాళ్ళకి కంటెండర్ క్యాప్టెన్సీ వస్తుంది అన్నమాట. దీని ప్రకారం సో ఫస్ట్ ఉండే టాస్క్ ఎలా ఉండబోతుంది అంటే, ఫస్ట్ గేమ్ ఏంటి అంటే, ఫస్ట్ రౌండ్లో ఒక నెట్ మీద బాల్స్ పెట్టేసిండ్రు. ఆ బాల్స్ని ఇక్కడ టీమ్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక పోల్స్ని బట్టి కొట్టాలి. అండ్ టీమ్ మెంబర్స్ ఆ బాల్ని క్యాచ్ చేసి అక్కడ బుట్టలో పెట్టేసేయాలి. ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే, అక్కడ మల్టీ కలర్స్ ఉంటాయి, ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే తీసుకోవాలి. ఇట్లా రౌండ్స్ ఉంటాయి అన్నమాట. సో అలా ఆడుతున్న ఒక గేమ్లో అంతా ఇక కొడుతున్నారు, వేస్తున్నారు, కొడుతున్నారు, తీసుకెళ్తున్నారు, ఫైటింగ్ జరుగుతూనే ఉంది. వన్స్ ఒకసారి బాల్ ఎవరి చేతికైనా వెళ్తే దాన్ని లాక్కోవడానికి మాత్రం లేదు, ఎందుకంటే ప్రతి గేమ్లో లాక్కోవడాలు గుంజుకోవడాలు ఉంటాయి, కానీ ఇందులో అయితే లేదు. వన్స్ ఒక్కసారి క్యాచ్ పట్టిందంటే అది వాళ్ళదే. ఈ రౌండ్లో కళ్యాణ్ విన్ అయిండు. అండ్ నెక్స్ట్ కళ్యాణ్కి ఒక ఆఫర్ ఏంటంటే, అక్కడ ఆల్రెడీ ఒక కార్డ్స్ పెట్టేసిండు కదా, ఏంటి గేమ్స్కి సరిగ్గా ఆడిన వాళ్ళకి, విన్ అయిన వాళ్ళకి అక్కడ మటన్ అని చెప్పి, కిక్అవుట్ అని చెప్పి, హెల్తీ ఫుడ్ అని చెప్పి ఇట్లా కొన్ని పెట్టేసిండు కదా. అందులో ఒక కార్డు కళ్యాణ్కి వచ్చింది కిక్ అవుట్. కిక్ అవుట్ అంటే ఏంటి అంటే ఉన్న ఈ మెంబర్స్, టీమ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కిక్ అవుట్ ఇచ్చేసి, అంటే ఫ్యూచర్లో కూడా ఇక ముందు కూడా వాళ్ళు గేమ్ ఆడడానికి లేదు. సో వాళ్ళు ఉన్న టాస్క్లకి పార్టిసిపేషన్ చేయడానికి లేదు, దాన్ని కిక్ అవుట్ అంటారు. సో కళ్యాణ్ కిక్ అవుట్ తీసుకున్నాడు. దేనికి అంటే తను తీసుకున్నది కరెక్టే, ఎందుకు పంపించిండు మమ్మల్ని అని అవతలోళ్ళు బాధపడుతుండొచ్చు, కానీ తన సేఫ్టీ గేమ్ ఆడుకోవడానికి అని చెప్పేసి తను కిక్అవుట్ తీసుకున్నాడు. ఏంటి ఆ కిక్అవుట్ తీసుకొని అది ఎవరికి ఇచ్చిండంటే భరణికి ఇచ్చిండు. భరణి టీంలో ఎవరు ఉన్నారు? భరణి, దివ్య, శ్రీజ. వీళ్ళు ఏంటి అంటే ఇప్పుడు తిను గెలవాలనుకుంటున్నాడు కాబట్టి వాళ్ళు ఆడకూడదు, వాళ్ళు ఆడకుంటే కొంచెం సపోర్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇతనికి కొంచెం కన్వీనియంట్ ఉంటుంది కాబట్టి ఆ కిక్అవుట్ అనేది భరణికి ఇచ్చేసిండు. భరణి సైడ్ దివ్య ఉంది, శ్రీజ ఉంది, భరణి ముగ్గురు కలిసి వాళ్ళు టీం మెంబర్స్ కదా. సో వాళ్ళకి కిక్అవుట్ ఇస్తే ఇతనికి కొంచెం ఫోర్స్ తగ్గుతుంది కాబట్టి గేమ్లో విన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కిక్అవుట్ వాళ్ళకి ఇచ్చిండ్రు. ఎందుకంటే శ్రీజ ప్రతి గేమ్లో కొంచెం యాక్టివ్గా ఉంటుంది, ఆడగలుగుతుంది, అండ్ దివ్య కూడా ఆడగలుగుతుంది, భరణి వీళ్ళు కరెక్ట్ పర్ఫెక్ట్ డిసిజన్ అన్నట్టు. కళ్యాణ్ ఏం చేసిండు, కిక్అవుట్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు నెక్స్ట్ టాస్క్లో ఆడరు. సో ఇప్పుడు ఓన్లీ 3 టీమ్సే ఉంటాయి, అంటే 9 మెంబర్సే ఉంటారు 12 మెంబర్స్లో. అండ్ నెక్స్ట్ కొంచెం గ్యాప్ తర్వాత ఇంకో టాస్క్ టైర్స్. టైర్స్ ఏంటి అంటే ఇక్కడ ఉన్న మళ్ళీ సేమ్ టీమ్ మెంబర్స్ ముగ్గురు ముగ్గురు, ఇందులో <clears throat> rounds లెక్క ఎవరైనా ఇద్దరు, ఓన్లీ 2 మెంబర్స్ ఆడాలి. ఇందులో వచ్చేసి నా టైర్స్ ఉంటాయి కదా, టైర్స్ని ఎటన్నా ఒక సైడు 2 సైడు ఇద్దరికి 2 కలర్స్ ఒకే టైర్ మీద ఉంటాయి. వాళ్ళు టైర్ని ఫ్లిప్ చేయాలి అండ్ ఒక అవతల వాళ్ళు తీసేయాలి, ఫ్లిప్ చేయాలి, తీసేయాలి. లాస్ట్ ఉన్న టైర్స్లో ఎన్ని ఈ కలర్ సైడు అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు హరీష్ ఒక కలర్ తీసుకున్నాడు అండ్ కళ్యాణ్ ఒక కలర్ తీసుకున్నాడు. 2 కలర్స్ ఒకటే టైర్కి ఉంటాయి, వాటిని ఫ్లిప్ చేస్తారు వీళ్ళ కలర్ సైడ్, అవతల వాళ్ళు తీసేయాలి. సో లాస్ట్ వరకు ఎవరిది ఉంటుందో వాళ్ళ విన్ అన్నట్టు. సో ఈ రౌండ్లో కూడా కళ్యాణ్ విన్ అయ్యిండు. సింపుల్గా షార్ట్ కట్లో వీడికి ఒక ఎపిసోడ్ అయిపోయింది డైరెక్ట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నిన్న జరిగిన ఎపిసోడ్లో, సో ఇక్కడ కండక్టర్ క్యాప్టెన్సీ కోసం మొత్తం ఛాలెంజెస్ ఇచ్చిండ్రు కదా, ఇందులో 2 అయితే అయిపోయినాయి ఛాలెంజెస్, 2 గేమ్స్ అయితే అయిపోయినాయి. అండ్ నెక్స్ట్ అంటే ఇక్కడికి ఒక ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. ఏంటి ఫస్ట్ బాల్ ఎవరైతే తీసుకొస్తారో, ఎవరైతే ఎక్కువ బాల్స్ ఉంటాయో లాస్ట్ రౌండ్ వరకు వాళ్ళు విన్నర్. అండ్ సెకండ్ వచ్చేసి టైర్ దాంట్లోది ఎక్కువ ఫ్లిప్, 5 టైర్స్ ఉన్నాయి కదా, 5 టైర్స్లో ఎవరి అయితే కలర్ ఎక్కువ సైడు టైర్ ఫ్లిప్ అయి ఉంటాయో, అంటే సేమ్ కలర్స్ ఎవరికి ఎక్కువ సైడ్ ఉంటాయో వాళ్ళు విన్నర్ అన్నట్టు. సో ఇక్కడికి 2 జరిగిపోయినాయి. ఎందుకు షార్ట్ కట్లో చెప్తున్నా అంటే చెప్పుకుంటూ పోతే పెద్ద లాగ్ అయిపోతుంది. అండ్ 2 డేస్ నేను 1 డే ఎపిసోడ్ని మిస్ అయ్యాను కాబట్టి షార్ట్ కట్లో చెప్పడం జరుగుతుంది, కొంచెం అర్థం చేసుకోండి. నెక్స్ట్ మాత్రం మీకు ఖచ్చితంగా ఇంత చిన్న టైం కాకుండా ఇంకెక్కువ టైం చెప్పడానికి ప్రయత్నిస్తా. సో ఇక్కడ సెకండ్ డే అంటే నిన్న జరిగిన అక్టోబర్ 2 జరిగిన టాస్క్లు ఏంటంటే, సో ఫస్ట్ హిప్పో గేమ్, హిప్పో టాస్క్ ఇదైతే మంచిగా ఉంది చూడడానికి అయితే ఓకే. కాకపోతే చాలా అంటే చూడడానికి కొంచెం వల్గర్గా కూడా ఉంది. ఎందుకంటే అమ్మాయిలని అబ్బాయిలని ఒక టాస్క్లో పెడితే రెండు ఇలా అయిపోతాయి. సో ఈ టాస్క్ ఎలా జరిగిందంటే, హిప్పో ఉంది కదా, అక్కడ గార్డెన్ ఏరియాలో హిప్పోని పెట్టేసిండ్రు. ఆ హిప్పోకి ఆకలైనప్పుడల్లా దానికి మేత వేయాలి. మేత మీన్స్ గడ్డి వేయడము ఇంకేదైనా తిండి పెట్టడం కాదు. హిప్పో అనేది ఆర్టిఫిషియల్ ఒక బొమ్మ కాబట్టి దానికి దాని ఫుడ్ లాగా బాల్స్ అరేంజ్ చేసిండ్రు అన్నట్టు. అక్కడ సైరన్ వచ్చినప్పుడల్లా వీళ్ళు బాల్స్ తీసుకెళ్ళాలి. మొత్తం హౌస్లో, బిగ్ బాస్ హౌస్లో మొత్తంలో దానికి సంబంధించిన బాల్స్ ఉంటాయి. వాళ్ళు పెట్టేస్తారు బిగ్ బాస్ వాళ్ళు. దాన్ని తీసుకొచ్చి వీళ్ళు దొరకబట్టి దాన్ని నోట్లో పెట్టేసేయాలి. సో ఇందులో సేమ్ టీమ్ మెంబర్స్ లెక్కనే టీమ్సే ఆడాలి. అండ్ ఇంతకుముందు కళ్యాణ్ ఎవరు భరణి అండ్ శ్రీజ అండ్ దివ్య వీళ్ళని కిక్అవుట్ చేసింది కాబట్టి వాళ్ళు ఆడడానికి లేదు. మిగిలిన ఈ 3 టీమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆడొచ్చు. అండ్ అక్కడ బార్డర్ పెట్టేసిండ్రు హిప్పో దగ్గర. ఆ బార్డర్ ఎవరు క్రాస్ చేసినా కూడా అక్కడి వరకే ఆపేసేయాలి. ఎవరైతే బార్డర్లో ఉంటారో వాళ్ళు విన్నరు. అంటే వాళ్ళకు హిప్పోకి ఫుడ్ పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ ఏం జరిగిందంటే చాలా అంటే చాలా పెంట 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 జరిగింది. హిప్పోకి ఆకలైనప్పుడు సైరన్ వస్తుంది. వాళ్ళ బాల్ కోసం వెతికి టీం మెంబర్స్ అందరు కలిసి హిప్పోకి పెట్టేసేయాలి. హిప్పోకి ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు సైరన్ వస్తుంది. వాళ్ళ బాల్ తీసుకొచ్చి దాన్ని నోట్లో పెట్టేసేయాలి. సో ఇక్కడ ఫస్ట్ సైరన్ వచ్చేసింది. అందరూ కూడా వెతుకుతున్నారు మొత్తం. కానీ గార్డెన్ ఏరియాలో పడింది. గార్డెన్ ఏరియాలో సుమన్ అన్న ఉన్నాడు. సో ఇలా ఫస్ట్ రౌండ్లో అయితే రీతు అండ్ ఎవరు తనుజ వీళ్ళు విన్ అయ్యిండ్రు. ఎందుకంటే రీతు ఫస్ట్ పెట్టేసింది, వాళ్ళ టీం విన్ అయినట్టు. అండ్ సెకండ్ రౌండ్లో సేమ్ రీతు ఏం చెప్పిందంటే హరీష్తోని, హరీష్ గారు గార్డెన్ ఏరియాలో పడుతుంది, సుమన్ అబ్జర్వ్ చేస్తున్నాడు, మీరు కొంచెం చూడండి, గార్డెన్ ఏరియాలోనే పడుతుంది, మీరు కొంచెం ఇక్కడే ఉండండి అని చెప్పేసింది. అండ్ వీళ్ళు ఎవరు ఇమాన్యుల్ వీళ్ళతోనే ఒక ఏదో అట్లా బాండింగ్ ఫిక్స్ చేద్దాం అనుకున్నారు. మీకు దొరికితే మాకు ఇవ్వండి, మాకు దొరికితే మీకు ఇవ్వండి అని అంటే ఏదో బాండింగ్ ఫిక్స్ చేద్దాం అనుకున్నారు. కానీ ఇమాన్యుల్ దీనికి నో చెప్పాడు. ఎందుకంటే గేమ్ పర్పస్లో ఆడాలి, గేమ్ వైజ్గానే ఆడాలి, ఇందులో చిల్లర ట్రిక్స్ మెయింటైన్ చేయొద్దు అని ఆయన ఉద్దేశం ఏమో నాకైతే అనిపించింది. ఏంటంటే వీళ్ళిద్దరు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుంటున్నారు. శ్రీజ అండ్ రీతు కలిసి ఇమాన్యుల్ రిక్వెస్ట్ చేస్తున్నారు, మీకు ఆల్రెడీ ఒకసారి వచ్చింది కదా, మాకు కూడా ఛాన్స్ చేయండి అని చెప్పి. కానీ దీనికి ఇమాన్యుల్ సెడ్ నో. ఇక్కడ సెకండ్ రౌండ్ టాస్క్ అయింది, సెకండ్ రౌండ్ స్టార్ట్ అయింది. ఈ సెకండ్ రౌండ్లో వీళ్ళ స్ట్రాటజీ ప్రకారం గార్డెన్ ఏరియాలో పడుతుంది. సో వీళ్ళ మ్యాన్పులేట్ చేసి ఇంకొకడికి పంపించాలి అని చెప్పేసి తనుజ ఒక ప్రయత్నం చేసింది. ఆ రీతు అక్కడ అక్కడ ఎక్కడ ఉండొచ్చు అని చెప్పేసి. కానీ బిగ్ బాస్ ఏం చేపిస్తుందంటే వీళ్ళు ఏదో మైండ్ ప్లే చేస్తున్నారని చెప్పి గార్డెన్ ఏరియాలో కాకుండా స్టోర్ రూమ్లో పెట్టేసిండు. సో వీళ్ళు అందరూ కూడా వెతుకుతున్నారు. వెతుకుతుంటే అక్కడ స్టోర్ రూమ్లో బాల్ కనబడింది. అక్కడ నుంచి స్టార్ట్ అయింది ఫైటింగ్. ఇప్పటివరకు అయితే నార్మల్గా ఉంది కదా. ఇప్పుడు ఎట్లా అంటే మేల్ ఫీమేల్ సంబంధం లేదు. ఎంత వల్గర్గా కనబడుతుంది చూసే వాళ్ళకంటే గేమ్ పర్పస్‌లో చూసుకుంటే అది ఓకే. కానీ ఇక్కడ మేల్ పర్సన్స్ ఎవరు ఇప్పుడు హరీష్ గాని వాళ్ళని లేడీస్‌ని ఆపాలంటే ఎలా ఆపడం? ఎక్కడ పట్టుకున్నా కూడా అదేదో పర్సనల్‌గా టచ్ చేస్తారు అంటారు. కానీ పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. కాకపోతే వీళ్ళు అరుస్తున్నారు. అక్కడ గేమ్ విన్ కావాలంటే పట్టుకోక తప్పదు. ఇక్కడ ఇమాన్యుల్ ఏం చేసిండంటే మంచిగా హోల్డ్ చేసి పట్టుకున్నాడు బాల్‌ని. తనకి బ్రీతింగ్ రావట్లేదు. అండ్ 2 టైమ్స్ పాస్ ఇచ్చిండ్లు. అయినా కూడా అందరూ మీద పడే వరకు ఎలా ఉంటుంది, మొత్తం టైట్ చేసిండ్లు. చూస్తుంటే ఆ టైంలో అరే చచ్చిపోతారా దీనికోసం అనిపించేటట్టు చేసిళ్ళు అన్నట్టు. అందరూ ఒకరి మీదనే పడడం. అండ్ ఇందులో మెయిన్ ఎవరు సంజన వచ్చేసి రీతునే టార్గెట్ చేస్తుంది ప్రతిసారి. రీతు కాలు పట్టుకొని గుంజడము, తీయడము. అండ్ ఇక్కడ తనుజ హ్యాండ్ కూడా డ్యామేజ్ అయింది. ఎందుకంటే తనుజ సాఫ్ట్ పర్సన్, తనంత ఫెయిర్గా ఉండలేదు. సో తన ఒక చెయ్యి ఇటు లాగుతుంది, ఇంకో చెయ్యి ఇటు వీళ్ళు తొక్కేసిండ్లు. తను అరిసిపోయింది, ఏడ్చింది. ఈ ఏడ్చే భాగవతం ఏందో అర్థం కాదు కానీ ఏమైనా ఏడ్చుకునే చేస్తారు వీళ్ళు. అండ్ ఇక్కడ థర్డ్ రౌండ్ వచ్చేసి థర్డ్ రౌండ్ వరకు హరీష్ డ్రాప్ అయిపోయిండు. ఎందుకు అంటే తనకి ఆల్రెడీ ఒక్కసారి కాలు బెనికినట్టు అయిపోయింది, మోకాలికి దెబ్బ కూడా ఉంది. అండ్ తనతో అవ్వట్లేదు, అందుకని హరీష్ డ్రాప్ అయిండు. హరీష్ వంతికి ఎవరు ఇక్కడ పక్కన పెట్టిన ఒక బ్యాచ్ ఉంది కదా, భరణి, శ్రీజ, దివ్య, వీళ్ళని తీసుకోవడానికి బిగ్ బాస్ పర్మిషన్ ఇచ్చిండు అన్నట్టు. ఇప్పటివరకు జరిగిన ఈ టాస్క్లలో భరణి వచ్చేసి సంచాలకుగా ఉన్నాడు. సో ఈ ఇద్దరు శ్రీజ అండ్ దివ్య నుంచి వాళ్ళని తీసుకోవాలి, అందులో సపోర్టర్గా అన్నట్టు. ఇప్పుడు హరీష్ డ్రాప్ అయింది కాబట్టి శ్రీజ వచ్చింది. ఈ థర్డ్ రౌండ్లో సేమ్ మళ్ళీ బజర్ వచ్చేసింది, హిప్పో అరిచింది అండ్ బాల్ కోసం వెతుకుతున్నారు. ఇక్కడ అందరూ పుష్ చేసుకుంటున్నారు, టైట్ చేసుకుంటున్నారు. అసలు there is no different of male female. ఎట్లా చేస్తున్నారంటే ఇక్కడ హరీష్ వచ్చేసి పోయిన రౌండ్లో దివ్యను పట్టుకుంటే దివ్య అరిచింది, అక్కడ టచ్ చేయకు, ఇక్కడ టచ్ చేయకు. అండ్ ఇమాన్యుయల్ వచ్చేసి సంజనాని కింద పడుకోబెట్టి తను హోల్డ్ చేసిండు, తను ఏందో నవ్వుతుంది. ఇక్కడ కొందరు తీసుకుంటున్నారు, కొందరు తీసుకోలేకపోతున్నారు. ఏంటంటే గేమ్ అన్నాక మేల్ ఫీమేల్కి డిఫరెన్స్ ఉండకూడదు కాబట్టి అందరూ ఆడాలి కాబట్టి ఫస్ట్ వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు డ్రాప్ అవ్వాలి. అండ్ రౌండ్లో మాత్రం ఇక్కడ టచ్ చేస్తున్నారు, అక్కడ టచ్ చేస్తున్నారు అని చెప్పి అరవకూడదు. సో ఈ రౌండ్లో కూడా సేమ్ అట్లనే ఫైటింగ్ చేసుకున్నారు. కొన్ని స్టార్టింగ్ నుంచి అక్కడి నుంచే జరిగిపోయింది. ఏంటి, రూమ్లో నుంచి గార్డెన్ ఏరియాలో పడుతుంది అని చెప్పి వీళ్ళు ఏదో ప్లాన్ చేసుకున్నారు. గార్డెన్ ఏరియా పడకుండా రూమ్లలో పడుతుంది బాల్ అనేది. సో అక్కడి నుంచే తీసుకొని పుష్ చేసుకుంటూ డోర్లో దాక్కుంటూ దాన్ని గుద్దుకుంటూ దీన్ని గుద్దుకుంటూ ఓ ఫైటింగ్ సీన్ చేసిండ్రు. అండ్ లాస్ట్కి వచ్చేసేవారికి బ్లూ టీమ్ విన్ అయింది. అండ్ బ్లూ టీంలో శ్రీజ ఉంది. శ్రీజ ఎందుకుంది, హరీష్ డ్రాప్ అయింది కాబట్టి హరీష్ ప్లేస్లో శ్రీజ వచ్చింది. రాగానే టాస్క్ విన్, ఆ రౌండ్ విన్నర్ అయిపోయింది. ఏంటి, తొందరగా టచ్ చేసి బాల్ని ఇట్లా ఇక్కడ సంచాలక్దే తప్పు, మంచిగా చెప్తే ఉండి ఎక్కువ ఇమాన్యుల్ వచ్చేసి ఇట్లా హోల్డ్ చేసిండు బాల్ని. కాకపోతే శ్రీజ ఏం చేసిందంటే బాల్ ఇట్లా టచ్ చేసి కాలుతోని బార్డర్ లైన్ టచ్ చేసింది. సో అట్లా టచ్ చేస్తే విన్నర్ ఇచ్చేసిండు సంచాలక్, బ్లూ టీమ్ విన్ అయింది. కానీ పట్టుకుంది మాత్రం ఇక్కడ ఇమాన్యుల్ పట్టుకున్నాడు. కానీ రూల్ ఏంటి, అక్కడ ఉన్న హిప్పో దగ్గర ఉన్న బార్డర్ లైన్ని బాల్తో ఎవరు టచ్ చేస్తే వాళ్ళు విన్నర్ అని చెప్పిండ్రు. సో శ్రీజ ఈ బాల్ని పట్టుకొని ఇక్కడ కాలుతో టచ్ చేసింది, కానీ బాల్ ఉంది ఎక్కడ, ఇమాన్యుల్ చేతిలో. సో ఇక్కడ అది బిగ్ బాస్ డిసిజన్ అన్నట్టు. ఎందుకంటే రెండు ఉన్నాయి, బాల్ని తీసుకెళ్ళి టచ్ చేయాలన్నా లేకపోతే బాల్ని టచ్ చేసుకొని దానికి పెడితే సరిపోతుందా అనేది. కానీ సంచాలక్ అయితే శ్రీజకి విన్నర్ ఇచ్చిండు, శ్రీజ అందులో బాల్ వేసేసింది. అండ్ ఇప్పుడు ఫోర్త్ రౌండ్లో కూడా సేమ్ మళ్ళీ బాల్ పడింది, మళ్ళీ వెతికిండ్లు, మళ్ళీ దొరకబట్టిండ్లు, మళ్ళీ పట్టుకున్నారు, మళ్ళీ ఇక్కడ అంతా లాక్కోవడం పీక్కోవడం గొడవ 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 అంత అదేదో మిక్సీలో అందరినీ ఒక మిక్సీలో వేసి గ్రైండింగ్ చేసినట్టు అంత అట్లుంది గేమ్ అయితే. ఇక్కడ కూడా మళ్ళీ సేమ్ తీసుకెళ్ళి మళ్ళీ రెడ్ టీమ్ విన్ అయింది. రెడ్ టీమ్ అంటే ఎవరు, కళ్యాణ్ అండ్ ఇమాన్యుల్, వీళ్ళు విన్ అయిపోయిండ్రు. ఏంది అంటే పోయినసారి మీకు ఇచ్చినాం కదా, ఈసారి మీకు ఇచ్చినాం అని చెప్పేసి అక్కడ రూల్ ఏంటి, బాల్ని టచ్ చేసి శ్రీజ అవతల బార్డర్ మీద కాలు పెట్టింది కాబట్టి విన్నర్ ఇచ్చింది కాబట్టి అన్ఫార్చునేట్లీ ఈసారి సేమ్ సిచ్యువేషన్ ఇమాన్యుల్ కూడా వచ్చింది. ఏంటి, అక్కడ బార్డర్ని టచ్ చేసి బాల్ని పట్టుకున్నందుకు. సో ఈ టాస్క్లో మళ్ళీ కళ్యాణ్ టీం గెలిచింది. ఆ రెడ్ టీమ్కి సో వాళ్ళు బ్యాట్ ఇచ్చేసిండ్రు, కంటెండర్ క్యాప్టెన్సీ కింద బ్యాట్ ఒకటి వచ్చేసింది. సో ఇప్పటివరకు జరిగిన ఈ 3 రౌండ్స్ ప్రకారం విన్నర్గా ఎక్కువ కళ్యాణ్ వచ్చిండు కాబట్టి కళ్యాణ్కి కంటెండర్ క్యాప్టెన్సీ బ్యాడ్జ్ దక్కింది. అండ్ నెక్స్ట్ వచ్చే టాస్క్ కోసం బిగ్ బాస్ ఏం చెప్పారంటే, నెక్స్ట్ వచ్చే టాస్క్లో ఎవరెవరైతే ఆడబోతున్నారో వాళ్ళని మీరే సెలెక్ట్ చేయాలి. సో ఈ టాస్క్లో నెక్స్ట్ ఆడే టాస్క్లో ఇద్దరిద్దరు కలిపి ఆడాలి. అండ్ ఈ టాస్క్లో ఎవరైతే లాస్ట్ వరకు విన్ అవుతారో వాళ్ళకి కూడా బ్యాడ్జ్ దక్కుతుంది. ఓవరాల్గా ఎవరెవరు వచ్చిందనేది చెప్తాను ఈ టాస్క్ తర్వాత. ఈ టాస్క్లో ఫస్ట్ ఏంటి, అక్కడ రోప్స్ కట్టిల్లు, అందులో నుంచి ఈగుకుంటూ మన పాక్కుంటూ వెళ్ళి టైర్స్ పెట్టేసిళ్ళు. ఆ టైర్స్లోంచి ఓన్లీ టైర్లో నుంచి మాత్రమే నడుచుకుంటూ అక్కడ బోన్ పెట్టేసిళ్ళు. ఆ బోన్ తీసుకోవాలి, ఎవరైతే ఆ బోన్ తీసుకుంటారో వాళ్ళు రౌండ్ విన్నర్ అన్నట్టు. సో ఇక్కడ ఎవరు ఆడాలి ఎవరు ఆడకూడదు అనేది కళ్యాణ్ చేతిలో ఉంటుంది. కళ్యాణ్ చెప్పిన ప్రకారం ఈ రౌండ్లో అతను చెప్పిన వాళ్ళు మాత్రమే ఆడాలి. సో రౌండ్ సంచాలకగా వచ్చేసి కళ్యాణే. సో కళ్యాణ్ ఎవరు తీసుకున్నారంటే ఫస్ట్ రౌండ్లో తనుజ అండ్ సుమన్ అన్న వీళ్ళిద్దరి ఈ కాంబినేషన్ ఏంది అనేది కూడా వాళ్ళే డిసైడ్ చేసుకున్నారు. ఎవరు, ఇమ్మాన్యుల్ అండ్ కళ్యాణ్ కలిసి వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు, ఎవరు ఆడిపిద్దాం, ఎవరు ఆడితే ఎవరు ఫెయిల్ అవుతారు. ఇక్కడ వాళ్ళ సైడ్ కూడా వాళ్ళు ఆలోచించుకోవచ్చు, ఏంటంటే అది ఫెయిర్గా జరగాలని ఏం లేదు. వాళ్ళ సైడ్ వాళ్ళు ఆలోచించుకొని వీళ్ళైతే మనం వీళ్ళు డౌన్ ఉంటారు, మనం విన్ అవుతామనే ఒక సెల్ఫిష్ కూడా ఉంటుంది గేమ్లలో. సో ఇక్కడ తనుజాకి సుమన్కి అసలు కాంబినేషన్ సెట్ కాదు, కానీ వీళ్ళు తీసుకున్నారు. ఎందుకంటే ఒకవేళ సుమన్ అన్న లావు పర్సనాలిటీ కాబట్టి తనుజ విన్ అయ్యే ఛాన్స్ ఉంది. సో సేమ్ ఇలా స్ట్రాటజీ ప్రకారం తనుజాని అండ్ సుమన్ అన్నని తీసుకున్నారు. వీళ్ళిద్దరు కలిసి ఆ రోప్ నుంచి పాకుతున్నారు. పర్సనాలిటీ కొంచెం హెవీగా ఉండి సుమన్ అన్న ఎక్కువ తొందర రాలేకపోయిండు. తనుజ స్పీడ్గా వచ్చేసింది. తనుజ స్పీడ్గా వచ్చి ఫస్ట్ అందులోంచి వచ్చి టైర్స్లోంచి దాటుకుంటూ వెళ్తుంది. అక్కడ బయట కాలు పెట్టద్దు, only tyre to tyre step అంతే. తర్వాత వచ్చి అక్కడ కట్టెలు ఉంటాయి, కొంచెం ఎట్లా అంటే నిచ్చెన టైప్ ఉంటుంది, బ్రిడ్జ్ లా ఉంటుంది. దానిలోంచి కాలు పెట్టి ఒక్కొక్క అడుగు పెట్టి బయటికి దాటాలి. సో ఇలా జరుగుతున్న ప్రాసెస్లో తనుజ ఫస్ట్ పాక్కుంటూ వచ్చేసింది, టైర్లో కూడా తొందర వచ్చేసింది. అండ్ ఇక్కడ కట్టెలు ఈ కర్రలు ఉన్నాయో వాటిని దాటుకొని వెళ్ళే టైంలో తను ఫ్లిప్ అయిపోయింది. ఎలా అంటే తను మర్చిపోయింది, జంప్ చేయకూడదు, ఒకటి దాటించి ఇంకో దానికి వెళ్ళకూడదు, ఒక్కొక్క దానిలోంచి వెళ్ళాలి. ఇక్కడ తనుజ ఒక డౌన్. నెక్స్ట్ సుమన్ అన్న తొందర తొందర వచ్చేసిండు, సీరియల్గా ఉన్న టైర్స్ని మధ్యలో ఒక రెండు వదిలిపెట్టి దాటుకొని వెళ్ళిండు. సో వీళ్ళిద్దరు ఏంటంటే ఇద్దరు ఫాల్ట్ కాబట్టి ఇద్దరికి కలిపి పవన్ వీళ్ళని డిస్క్వాలిఫై చేసిండు. డిస్క్వాలిఫై చేస్తే వెంటనే ఏడవడం వీళ్ళకి వచ్చింది, ఇంకా వేరే పని ఏం లేదు, ఓన్లీ ఏడవడం వరకే. తనుజ వెళ్ళింది, బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకుంటా కూర్చుంది. ఈమెకు సోపతి రీతు పోయింది, అయ్యో నా గర్ల్ ఫ్రెండ్ పోయింది అని చెప్పేసి డీమన్ పవన్ పోయిండు. ఇక్కడ ఒక టాస్క్ స్టార్ట్ అయినప్పుడు ఇక్కడే ఉండి ఏడ్చి సావాలి కానీ వాళ్ళు ఏదో ఏడుస్తున్నారని చెప్పి రీతు పోవడము, రీతు వెనక పవన్ పోవడము, వీళ్ళు పోయి అక్కడ బాత్రూమ్ దగ్గర ఓదారుస్తున్నారు. ఆమె ఏందో అక్కడ పర్సనల్ పని కానించుకోవడానికి పోతుంటే వీళ్ళు పోయి అక్కడ బాత్రూంలో అక్కడ శ్రీ తనుజారా తనుజారా నేను కూడా వస్తా తనుజారా అని అంత చిల్లర గేమ్ లెక్క అనిపిస్తుంది భయ్యా చూస్తే. వీళ్ళిద్దరు ఏదో ఆడవాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటే ఇందులో డీమన్ పవన్కి ఏమవసరం, తను పోయి బాత్రూమ్ కాడ కాపలాగుండు, అంతా లొల్లి. సో ఫస్ట్ రౌండ్లో డిస్క్వాలిఫై అయింది ఎవరు? సుమన్ అన్న అండ్ తనుజ డిస్క్వాలిఫై అయ్యిండ్రు. సో తను ఏడ్చుకుంటూ వెళ్ళిపోయి బాత్రూంలో ఏడుస్తుంది. సో సెకండ్ రౌండ్లో వచ్చేసి ఎవరు ఆడాలి అన్నది కూడా కళ్యాణ్ ఇష్టమే, అతను చెప్పినట్టే. ఈ రౌండ్లో ఎవరు అంటే రాము అండ్ సంజన వీళ్ళిద్దరు ఈ రౌండ్లో. సో మన రాము చిన్న గింత అంత ఉంటాడు కాబట్టి ఈజీగా వెళ్ళిపోగలుగుతాడు, అండ్ సంజన అంత ఫేర్గా ఆడలేదు. సో ఇక్కడ ఏం జరిగిందంటే ఫస్ట్ రాము తొందర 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 ఈగుకుంటూ పాక్కుంటూ వెళ్ళిండు, టైర్స్ని క్రాస్ చేసిండు అండ్ ఆ బ్రిడ్జ్ మించలు కూడా దాటేసి ఫస్ట్ బోన్ తీసుకున్నాడు. కానీ సంజన ఇంకా రాలేకపోయింది, ఎందుకంటే తనకు కొంచెం పర్సనాలిటీ ఉంటుంది కాబట్టి టాస్క్లో సరిగా ఆడలేదు సంజన. ఎక్కువ మాట్లాడమంటే చాలా మాట్లాడేస్తుంది, పుల్లలు గీకి పెట్టమంటే మొత్తం అడవినే అంటు పెట్టేస్తుంది. కాకపోతే టాస్క్ అయితే సరిగా ఆడలేదు.
సో ఈ రౌండ్లో రాము విన్ అయిపోయిండు. ఇక్కడ విన్ అయిన వాళ్ళందరికీ కూడా బ్యాడ్జెస్ తీసుకుంటారు. సో రాము కూడా బ్యాడ్జ్ దక్కింది, పవన్కి ఇమాన్యుయల్కి కూడా బ్యాడ్జ్ దక్కింది. అండ్ నెక్స్ట్ రౌండ్లో రీతు అండ్ ఫ్లోరా వీళ్ళిద్దరు కలిసి సేమ్ ఇక్కడ రీతు ఏం చేసిందంటే తను మైండ్ ప్లే ఆడుతుంది ఎక్కువ, అక్కడ బాడీకి వెయిట్ పడకుండా బ్రెయిన్తో ఆలోచిస్తున్నట్టు. ఏంది ఫస్ట్ ఇద్దరు కలిసి ఈక్వల్గా అందులోంచి ఈగుకుంటూ రావాలి రోప్లోంచి. కానీ రీతు ఏం చేస్తాడంటే ఫస్ట్ ఇక్కడనే కాలుతోని ఆపేసింది. ఎవరిని, ఫ్లోరాని ఫస్ట్ కాలుతోని ఆపేసి తను ముందుకు వచ్చింది. ఫ్లోరా ఇక్కడ ముందు రావడానికి లేదు, ఎందుకంటే అక్కడున్న ఆ స్పేస్ మొత్తం రీతునే తీసుకొని తొందర వచ్చేసింది, టైర్స్ క్రాస్ చేసింది, బ్రిడ్జ్ దాటేసింది, బోన్ తీసుకుంది. ఇప్పుడు అక్కడ ఏమైందంటే ఫ్లోరా వెంటనే అనేసింది this is unfair game అని. నిజంగా అది అన్ఫేర్ గేమే, ఎందుకంటే ఇద్దరు ఈక్వల్గా వెళ్ళాలి. ఒకరు ముందు ఒకరు వెనకాల ఉండడం వల్ల ఫ్లోరా వెనకాల ఉంది, రీతు ముందర ఉంది. సో ఈ ఫాస్ట్గా రాలేకపోయింది. ఇది అన్ఫేర్ గేమే. కాకపోతే నేను ఏదో సాధించిన అని చెప్పి ఏడ్చినందుకు అక్కడ తనుజ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని ఇలా పెయింట్ అయిందో అర్థం కాదు భయ్యా. సో ఇప్పటివరకు జరిగిన ఈ 3 రౌండ్స్లో ఆరుగురు ఆడిన్లు. ఈ ఆరుగురిట్లో ఫస్ట్ రౌండ్లో సుమనన్న అండ్ తనుజ వీళ్ళిద్దరి దాంట్లో ఇద్దరు కూడా డిస్క్వాలిఫై అయ్యారు, ఎందుకంటే ఫాల్ ఆడిండ్రు కాబట్టి. And second Ramu and Sanjana ఆడితే రాము విన్ అయ్యిండు. And third Flora and Ritu ఆడితే రీతు విన్ అయింది. సో ఇక్కడ అన్ఫేర్ గేమ్ చెప్పేసి కొంచెం డిస్కషన్ జరిగినాయి, ఎందుకంటే రీతు మైండ్ ప్లేగానే ఆడుతుంది, తను అవతల వాళ్ళు ఆడద్దు, ఆడకుంటే విన్ అవుతారు, ఆడితే విన్ అవుతారు, అది రీతు తీసుకోలేదు. సో వాళ్ళని ఆడనీయద్దు అని చెప్పేసి వాళ్ళను ఫ్లోరాని వెనకాలనే ఉంచేసి రీతు ముందెళ్ళి తీసుకుంది, రీతు విన్ అయింది. సో ఏదేం జరిగినా కూడా ఇక్కడ ఎవరు విన్ అయ్యారు అన్నదే పాయింట్ కాబట్టి. సో ఇప్పటివరకు జరిగిన ఈ 3 రౌండ్స్లో రౌండ్ ప్రకారం ఇద్దరు 3 రౌండ్స్లో ఇద్దరు విన్ అయ్యారు కాబట్టి ఓవరాల్గా Captaincy Contender ఎవరెవరికి వచ్చిందంటే ఫస్ట్ కళ్యాణ్కి and Ramu and Ritu and Emmanuel, వీళ్ళ నలుగురికి Captaincy Contender వచ్చేసింది. సో దీనికోసం అని చెప్పి 4 గేమ్స్ అంటే 4 ఛాలెంజెస్, అందులో మల్టిపుల్ టాస్క్లు, రౌండ్లు, గొడవలు, తన్నుకోడాలు, గుద్దుకోడాలు, పెంట, ఇదంతా భాగవతం, అందులో ఏడుపు శ్లోకాలు. సో what ever ఈ Captaincy Contender గానైతే ఈ 4 మెంబర్స్కి వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఏం జరగబోతుంది, what next అనే దాని గురించి మళ్ళీ ఒక ఎపిసోడ్లో ఇలా క్లమ్జీ క్లమ్జీగా కాకుండా క్లియర్గా చెప్తాను. ఎందుకంటే ఫెస్టివల్ కారణంగా ఎపిసోడ్ సరిగ్గా చేయలేకపోయినా, చూడలేకపోయినా, చేయలేకపోయినా కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో క్లియర్గా చెప్తాను. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఏ ఎపిసోడ్ నేను మిస్ కానియట్లేదు. సో లాస్ట్ ఎపిసోడ్ మిస్ అయినా దానికోసం అని చెప్పి రెండు కలిపి షార్ట్కట్లో చెప్పేసిన. చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూసేయండి, చూసిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. That's all for today. Signing off. This is your Prashanth, Naa Emotions.